హాయ్ ఫ్రెండ్స్, చుక్కకూర పప్పు అండి. చాలా చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుందండి తొందరగా. అదిగోండి, పప్పు అయితే శుభ్రం చేసుకొని కడుక్కొని అయితే పెట్టుకున్నాను. దాంట్లోకి కావాల్సినవి ఉల్లిగడ్డ, చింతపండు, రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు, చుక్కకూర అండి. టమాటాలు వేసేస్తున్నాను. పప్పు కడుక్కొని శుభ్రం చేసుకున్నాం కదా, దాంట్లో వేసేస్తున్నాను. తర్వాత ఉల్లిగడ్డ, చింతపండు కూడా వేసేస్తున్నానండి. అదిగోండి, ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాము. చుక్కకూర కూడా వేసేద్దాం. అదిగోండి, చుక్కకూర పప్పు ఈజీ అండి, చాలా తొందరగా అయిపోతుంది. కుక్కర్లో కూడా, కుక్కర్లో ఇంకా చాలా తొందరగా అయిపోతుంది బయట కన్నా. అదిగోండి, చుక్కకూర వేసేసాం కదా, పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాము. దానికి కావాల్సింది మళ్ళా పసుపు. అదిగోండి, తగినంత పసుపు అయితే వేసుకుందాము. కారం కూడా వేసుకుందామండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు అనేటివి దానికి సరిపోదు. చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా, అందులో టమాటాలు ఇంత చింతపండు కూడా వేసాం కాబట్టి చెంబు నీళ్ళు అయితే పోసానండి. పప్పు అనేది ఎప్పుడైనా గట్టిగా ఉంటే టేస్ట్ ఉండదు, కొంచెం లిక్విడ్ లాగానే ఉండాలి. మరీ నీళ్ళు నీళ్ళుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పప్పు అనేది ఉంటే అలా వండుకుంటే బాగుంటుంది. టమాటా పప్పు అయినా ఏ పప్పు అయినా కొంచెము లూజ్గానే ఉండాలి. నేనైతే చెంబు నీళ్ళు పోసాను. కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. మనం స్టవ్ మీద పెట్టేసుకొని కుక్కరు విజిల్స్ వచ్చేదాకా చూద్దామండి.
నేనైతే ఫోర్ విజిల్స్ అయితే పెట్టానండి. మీ ఇష్టము, ఎందుకంటే మరీ మెత్తగా అయిపోతే కూడా పప్పు అనేది బాగోదు. కొంచెం పలుకులు పలుకులాగానే జర ఉంటే బాగుంటుంది పప్పు అనేది. మెత్తగా ఇట్లా అయిపోతే కూడా బాగోదు, పప్పు ఎక్కువ ఉడికిపోతే కూడాను. అదిగోండి, ఎంత ఉడకాలో అంత ఉడికితేనే బాగుంటుంది. కుక్కర్ మూత అయితే తీద్దాము. దాంట్లో కొంచెము ఇంకా గాలి ఉంది పట్టేసింది, అదైతే తీసేద్దాము. తీసాక పప్పు అనేది మనము రుబ్బుకుందామండి. మూత అయితే వెళ్ళింది కుక్కర్ మూత. అదిగోండి చూస్తున్నా కదా ఫ్రెండ్స్, వావ్, మూత తీయగానే భలే స్మెల్ వస్తుంది మంచిగా. అదిగోండి, కుత కుత అని ఉడికిపోతుంది పప్పు అయితే. మనమైతే దాన్ని రుబ్బుదాము. మరీ మెత్తగా కాకుండా పప్పు జర మంచిగా ఉంటే బాగుంటుంది. అదిగోండి, సాల్ట్ అయితే వేసేసుకుందాము, తగినంత ఉప్పు వేసుకుందాము. అదిగోండి, దాన్ని మంచిగా రుబ్బుదాము. అదిగోండి, అలా నొక్కేసినామంటే అయిపోతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కదండి, కొత్త కొత్తగా ఏంటి ఏంటో. అదిగోండి, అలా అనేస్తే పప్పు మాత్రం మంచిగా మెదిగిపోతుంది. అదిగోండి, అలాగా మెదుపుకోవాలి. ఈజీ, చూస్తున్నారు కదండి, చాలా చాలా తొందరగా అయిపోయింది కుక్కర్లో. బయట అయితే లేట్ అవుతుంది, కుక్కర్లో అయితే అన్నీ దాంట్లో వేసేసి కుక్కర్ ఒక నాలుగు ఐదు విజిల్ పెట్టుకున్నామంటే మంచిగా ఉడికిపోతుంది. అలాగా రుబ్బుకొని పోపు చేసేసుకుంటే పప్పు అనేది చాలా చాలా బాగుంటుందండి. అదిగోండి, ఎంత మంచిగా మెదిగిపోయింది పప్పు అనేది. అదిగో అలా అనేస్తే చాలు, పప్పు అనేది మంచిగా మెదిగిపోతుంది ఈజీగా. వావ్, మనము ఈ ఆకుకూరలు, తోటకూరలు, కాయగూరలు ఇవన్నీ మనము బాగా తినాలి అండి. ఆకుకూరలు గిట్లా కండ్లకి చాలా మంచిది కదా. గంగవాయిల కూర కానివ్వండి, ఈ చుక్కకూర కానివ్వండి, పాలకూర కానివ్వండి, ఇలాంటివన్నీ తింటే మనకి చాలా బాగుంటుంది. చూడండి పప్పు ఎంత మంచిగా మెదిగిపోయిందో. మనమైతే ఇప్పుడు పప్పులోకి అయితే పోపు చేసుకుందాము. మూకుడు పెట్టేసి మూకుడు వేడి అవ్వగానే ఆయిల్ పోసుకుందామండి. నేను పప్పులో ఆయిల్ పోయలేదు కాబట్టి మిక్సీ పెట్టిన కుక్కర్ పెట్టినప్పుడు, అందుకని ఇప్పుడైతే ఆయిల్ అయితే మంచిగా పోసానండి. మనం అన్నీ వేసినప్పుడు కూడా కొంచెం ఆయిల్ పోసి ఉడకబెడితే కూడా బాగుంటుంది. ఎందుకంటే పప్పు మెదగదని కూడా అంటారు ఆయిల్ పోస్తే, అందుకని నేను ఆయిల్ అయితే పోయలేదండి. ఇప్పుడైతే పోస్తున్నాను. దాన్ని అయితే జర కవరింగ్ ఇచ్చుకుంటున్నా, ఆయిల్ పోస్తే జర బాగుంటుంది. <laughs> ఆయిల్ పోయలేదు కాబట్టి కవరింగ్ ఇచ్చుకుంటున్నాను, మర్చిపోయాను అనమాట. అదిగోండి ఆయిల్ వేడైంది కదా, దాంట్లో అయితే జీలకర్ర వేసాను, ఆవాలు వేసాను. ఇంకా వెండుమిరపకాయలు కూడా వేసేద్దామండి పోపులోకి. రెండు వె వెండుమిరపకాయలు చుంచి అందులో వేసేసుకుందాము.
అవి కొంచెం చిటాపటా అని జరా మంచిగా వేగిన తర్వాత వెల్లిపాయలు కూడా వేసుకుందామండి. కొంచెం కచ్చాపక్కగా దంచి వెల్లిపాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎల్లిపాయలు కూడా మంచిగా వేగినాక కరివేపాకు కూడా వేసుకుందామండి. ఎల్లిపాయలు కొంచెం మంచిగా వేగాలి, పచ్చి వాసన వస్తుంది, పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు. ఎల్లిపాయలు వేగినాక మనము కొంచెము కరివేపాకు అయితే వేసేసుకుందాం. అదిగోండి, కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి చుక్కకూర పప్పు అయితే. చుక్కకూర పప్పు సూపర్. ఎందుకండి దాంట్లోకి మనము కొంచెం పసుపు వేసుకుందామండి. మిక్స్ దాంట్లో వేసాము అప్పుడు, కానీ ఇప్పుడు కూడా కొంచెం వేసుకుందాం. పోపులో వేసుకుంటే దాని కలర్ అనేది ఇంకొంచెం బాగా కనిపిస్తుంటుంది. అదిగోండి, పసుపు అయితే వేసుకున్నాము. ఇంగువ అండి, పోపులోకి ఇంగువ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. అదిగోండి, కొంచెం ఇంగువ అయితే వేసేసుకోండి. అదిగోండి, చాలా బాగుంటుంది పోపులో వేసుకుంటే. అయిపోయిందండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పులో అయితే పోపు పెట్టేసాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, అంతే టేస్ట్గా ఉంటుంది. చూడడానికి కూడా అంతే బాగుంటుంది, తింటుంటే కూడా అంతే టేస్ట్గా ఉంటుంది.